నంద్యాల జిల్లాలో రెండవ శబరిమలైగా పేరుగాంచిన చాగలమర్రి పట్టణంలో శ్రీ ayyappa seva samajam ఆధ్వర్యంలో ఆదివారం పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఏకశిల పదునెట్టాంబడి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆలయ ప్రధాన పూజారి పవన్ కుమార్ ఆధ్వర్యంలో ఉదయం గణపతి పూజ, పుణ్యహావాచకం, సత్తెనపల్లి వాస్తవ్యులు దీక్షితులు శర్మ ఆధ్వర్యంలో బలిహరణ గణపతి హోమం, క్షీరాభిషేకం, నూట ఎనిమిది కలసములతో అయ్యప్ప స్వామికి అభిషేకం చేశారు. పూజలో అయ్యప్ప స్వాములు గురుస్వాములతో చిందులు వేస్తూ వైభవంగా అయ్యప్ప భజనలు పాడారు. పూజలో భాగంగా మహామంగళహారతి భక్తులకు ఇచ్చి తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశారు. గురుస్వాములు మాట్లాడుతూ అయ్యప్ప దీక్ష ధరించి ఎవరైనా శబరిమలై వెళ్లలేని వాళ్లు వారి సౌకర్యార్థం chagalamarri ayyappa స్వామి సన్నిధిలో విరమించుకోవచ్చని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమాజం అధ్యక్షుడు సుంకు జనార్దన్ రావు, ప్రధాన కార్యదర్శి మాదళ్లపల్లె లక్ష్మీనారాయణ, కమిటీ సభ్యులు గురుస్వాములు జయదేవరెడ్డి, రాయుడు స్వామి, వందవాసి నాగేశ్వరరావు, వందవాసి మహేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
अनाद्यनन्तरूपां त्वां जननीं सर्वदेहिनां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। नामजात्यादिरूपेण स्थितां त्वां परमेश्वरीं श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। व्यक्ताव्यक्तस्वरूपेण कृत्स्नं व्याप्य व्यवस्थितां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्।
భక్తానందప్రదాం పూర్ణాం పూర్ణకామకరీం పరాం శ్రీవిష్ణురూపిణీం వందే.
మన ఆంధ్ర రెండవ శబరిమలగా పిలువబడుతుంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే దీక్ష తీసుకొని శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఇరుముడి సమర్పించడానికి అవకాశం ఉంది. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. ఇక్కడే దీక్ష విరమించవచ్చు, ఇరుముడి ఇక్కడే సమర్పించుకోవచ్చు. కానీ స్వాములు ముఖ్యంగా తెలుసుకోండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మకర జ్యోతి కార్యక్రమం కూడా జరుపుతారు సంక్రాంతి రోజు. అదేవిధంగా స్వాములందరూ కలిసి పడి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. ఉదయం అభిషేకము, తర్వాత గణపతి హోమము, హోమము, తర్వాత క్షీరాభిషేకము, ఇప్పుడు గంధాభి అలంకారం, గంధాభిషేకం కూడా జరిగింది, గంధాలంకారం కూడా జరిగింది స్వామి మూలవిరాట్కి. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది, అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. తర్వాత సాయంత్రము గ్రామోత్సవం వైభవంగా ఉంటుంది. చాలా మంది అయ్యప్పలు, వందల మంది అయ్యప్పలు పాల్గొంటారు. తర్వాత పడి పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. అయ్యప్పలందరూ చాలా ఇదిగా పాల్గొని అయ్యప్ప కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
స్వామి, ఈ దేవాలయం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం, మధ్యాహ్నం భిక్షనైతే స్వామి చెప్పారు, రాత్రి అల్పాహారం కూడా ఇక్కడ మొదలైంది. అప్పటి నుంచి దేదీప్యమానంగా గుడి వెలుగుతానే ఉంది. ప్రతి ఏటకు ఏటా అన్ని జరుగుతానే ఉన్నాయి. ఇక్కడ ఏకశిలా పదినెట్టామడి గుడి వెలిసి ఉన్న కారణంగా మన మన జిల్లాలో ఆళ్లగడ్డ గాని మొదలు మైదుకూరు వరకు ఆ ప్రొద్దుటూరు నుంచి కూడా ఇక్కడికే వచ్చి మాలాధారణ చేస్తున్నారు. దాదాపు ఒక వెయ్యి మందికి పైగా ఇక్కడ మాలాధారణ చేస్తున్నారు, ఇరుముడులు కట్టుకుంటున్నారు, దేవుని దర్శనానికి పోతున్నారు. తర్వాత ఇక్కడ దేవుని కార్యక్రమంలో అందరూ విరివిగా పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ఏటా విలక్కి పూజ అనేది జరుగుతుంది, దీపోత్సవం అనేది జరుగుతుంది, గ్రామోత్సవం జరుగుతుంది, పడి పూజ జరుగుతుంది, హోమాలు అన్ని బ్రహ్మాండంగా రోజులు బాగా దేదీప్యమానంగా జరుగుతాయి. ఈ పూజాక్రమంలో గ్రామస్తులు, భక్తులు, అయ్యప్పలు అందరూ విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు తీర్థప్రసాదాలు తీసుకొని ధన్యులవుతున్నారు. కాబట్టి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి చాలా విశిష్టత ఉంది. స్వామి శరణం. ఇక్కడ బాగా విశిష్టతగా ఉంది. ప్రతి ఏటా కూడా సంఖ్య అనేది పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. మధ్యాహ్నం రాత్రి అయితేనేమి, ఉదయం పూట అయితేనేమి భజన కార్యక్రమాలు, పూజా విధానాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. అందరికీ ఆ అయ్యప్ప స్వామి కృప కలగాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
చాగలమర్రి ఏకశిలా పదినెట్టాంబడి అయ్యప్ప స్వామి దేవాలయం గత ముప్పై సంవత్సరాల క్రితము ఇక్కడ ఒకే రాతితో
ఏకశిలా పదిహేడు.
ఏకశిలా ఒకే రాతిపై పదునెట్టాంబడిని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు. ఇక్కడికి శబరిమల ప్రధాన పూజా పూజారి పూజారులు, తాంత్రికులు, ప్రధానాచార్యులు ఇక్కడికి వచ్చి ఆ రాజ పందల రాజవంశీకులు కూడా ఇక్కడికి వచ్చి ఆ రోజు కార్యక్రమం నిర్విఘ్నంగా చేశారు.
ప్రధాన అర్చకులు, రాజవంశీకులు, పందళ రాజవంశీకులు కార్యక్రమంలో
ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించినారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ పాడ్యం నుండి జనవరి పదిహేనవ తారీఖు వరకు ఇక్కడ నిత్య అన్నదానము, రెండు పూట్ల మధ్యాహ్నం అల్పాహారం, మధ్యాహ్నము భిక్ష, రాత్రికి అల్పాహారము దాతల సహకారంతో చేస్తున్నారు.
జనవరి
ఇక్కడ ఎవరైనా స్తోమత లేని వారు, అంటే శబరిమలకు వెళ్ళలేని వారు ఇక్కడే స్వామికి ఇరుముడి సమర్పించి స్వామి నెయ్యాభిషేకం చేసుకొని దీక్ష విరమిస్తుంటారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఇక్కడ వైభవోపేతంగా ఎక్కడ కనివిని ఎరగనంతటి స్థాయిలో విలక్కు పూజ, మనకు మకర విలక్కు అక్కడ ఎట్లా జరుగుతుందో పడి పడి పూజ శబరిమలలో అదే విధంగా పడి పూజను ఇక్కడ ఈరోజు నిర్వహిస్తారు ప్రతి సంవత్సరము. ఈ రోజు ఈ సంవత్సరం ఈ రోజు ఇక్కడ చేస్తున్నారు. భక్తులందరూ తండోపతండాలుగా వచ్చి శ్రీ స్వామి దర్శనం చేసుకొని భిక్ష స్వీకరిస్తారు. ఇంకా ఎవరైనా దేశ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇంకా ఎవరైనా ఈ దేవాలయాన్ని సందర్శించుకొని పునీతులు కావాలని మరీ మరీ కోరుతున్నాను.